నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన ఎంపీ sanjay singh పై గోవా ముఖ్యమంత్రి భార్య వంద కోట్ల మేర పరువు నష్టం దావా వేసింది. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది దేశవ్యాప్తంగా. అసలు దీనికి కారణం ఏంటి? ఏ విషయంలో వంద కోట్ల పరువు నష్టం దావా వేసింది? రీజన్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే వంద కోట్ల పరువు నష్టం దావా వేసింది, దీనికి సంబంధించిన నోటీసులు జారీ చేసింది గోవా కోర్టు. జనవరి పదిలోగా సమాధానం ఇవ్వాలని ఎంపీని ఆదేశించింది. గోవాలో ప్రభుత్వ ఉద్యోగాల పేరుతో యువత నుంచి డబ్బులు వసూలు చేసిన వ్యవహారంపై ఎంపీ sanjay singh ఇటీవల వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా goa cm pramod sawant భార్య సులక్షణ సావంత్ పై ఆరోపణలు చేశారు. దీంతో సీఎం సతీమణి సులక్షణ తన పరువుకు భంగం కలిగించేలా ఎంపీ వ్యాఖ్యలు ఉన్నాయని పేర్కొంటూ నార్త్ గోవాలోని బిచిలోమ్ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆప్ నేత చేసిన వ్యాఖ్యల్లో వాస్తవం లేదని, తప్పుడు ఆరోపణలు చేసినందుకు sanjay singh బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఆదేశించాలని ఆమె అభ్యర్థించారు. అంతేకాదు, సోషల్ మీడియాలో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా, కించపరిచేలా బహిరంగ ప్రకటనలు చేయకుండా నిరోధించాలని సులక్షణ కోరారు. ఈ పిటిషన్పై విచారించిన ad hoc civil judge aap ఎంపీకి నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వం ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పెద్ద సంఖ్యలో యువతను మోసం చేసి లక్షల మేర వసూలు చేసినట్లు గోవా వ్యాప్తంగా ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై వందల మంది బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. దీంతో కేసులు నమోదు చేసిన పోలీసులు కనీసం పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంపై దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. ఇందులో గోవా సీఎం సులక్షణకు సంబంధం ఉందంటూ, అంటే గోవా సీఎం భార్య సులక్షణకు సంబంధం ఉందంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆరోపణలపై goa cm pramod sawant ఇటీవల స్పందించారు. తన భార్య సులక్షణ సావంత్కు దీనిలో ఎటువంటి సంబంధం లేదని, ఈ అంశంపై పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నారని వెల్లడించారు. ఈ కేసులను విచారణకు సిట్తో పాటు బాంబే హైకోర్టు ప్రత్యేక బెంచ్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ గోవా డీజీపీ అలోక్ కుమార్కు కాంగ్రెస్ ఇటీవల మెమరాండం ఇచ్చింది. ఈ వ్యవహారంతో గత పన్నెండేళ్లుగా బీజేపీ ప్రభుత్వం ఉద్యోగాలను అమ్ముకుంటుందన్న విషయం స్పష్టమవుతుందని ఆరోపించింది. ఏదేమైనా కానీ ఆరోపణలు వాస్తవాలనే ఆధారాలు లేకుండా మాట్లాడటంతో పరువు నష్టం దావా వేసినట్టుగా తెలుస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్న అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్, దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.